మనతో ప్రెసెంట్ Janardhan reddy గారు అయితే ఉన్నారు, ఒక బుక్ ఆథర్. సో మన తెలుగు వారు, వారితో మాట్లాడి మరెన్నో విషయాలు అయితే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, మీ బుక్ జర్నీ ఎప్పటి నుండి స్టార్ట్ అయింది?
ఒక 15 సంవత్సరాల నుండి స్టార్ట్. అంటే అంతకుముందు నేను పుస్తకాలు అంటే చదవడము వగేరా ఇంట్రెస్ట్ ఉంటుంది.
అంటే
రాయడం అంటూ అనేది జరిగేది 15 సంవత్సరాల నుంచి.
ఏ పుస్తకాల్ని రచించారు మీరు?
నేను ఎక్కువగా telangana ఉద్యమం గురించి, మన రాష్ట్రం వచ్చిన తర్వాత రెండు ఆంధ్ర telangana రాష్ట్రాలు ఏ విధంగా ప్రోగ్రెస్ అవుతున్నాయనే విషయాల మీద రాశాను.
అంటే మీ బుక్స్ ఒకసారి చూపిస్తారా మాకు కూడా?
Yes, this is telangana mision telangana అని telangana ఉద్యమం జరిగిన రోజులు దాంట్లో పాల్గొన్నాను. దాంట్లో ఒక జర్నల్ లాగా ఈ పుస్తకాన్ని రాశాను. The two Telugu states after demerger. ప్రతి సంవత్సరం వాళ్ళ ప్రోగ్రెస్ ఎలా ఉంది, వాళ్ళ బడ్జెట్ ఎలా ఉంది, ఎకనామిక్గా, పొలిటికల్గా, సోషల్గా ఎలా ముందుకు పోతున్నారు అనే విషయం మీద రాసిన నా ఆర్టికల్స్ అన్నింటినీ దీంట్లో కంపైల్ చేసి ఒక పుస్తకం కింద వేసాను.
సార్ ఇప్పుడు పబ్లికేషన్స్ ఏ విధంగా ఉన్నాయి సార్?
ఈ పబ్లికేషన్స్ బాగానే ఉన్నాయండి. నాకైతే పెద్దగా పరిచయం అంటే ఎక్కువగా పుస్తకాలు రాయలేదు, వీళ్ళతో కాలేదు. కానీ ఈ బ్లాక్ స్వాన్ వాళ్ళది చాలా బాగుంది. వాళ్ళ తెలుగు కానీ ఇంగ్లీష్ కానీ బాగానే పబ్లిష్ చేస్తున్నారు. వాళ్ళ marketing and follow up actions కూడా బాగున్నాయి.
సార్ పబ్లిక్ రెస్పాన్స్ ఏ విధంగా ఉంది?
అంటే చూశారు కదమ్మా, ఇవాళ రేపు పుస్తకాలు కొని చదివే వాళ్ళు తక్కువ అవుతున్నారు. కానీ అయినప్పటికీ కూడా చాలా వెరైటీస్ ఆఫ్ బుక్స్ వస్తున్నాయి. చాలా వివిధ రంగాల్లో నుంచి కూడా, సైన్స్ అనుకోండి, మామూలు literature అనుకోండి, ఈవెన్ లేటెస్ట్ టెక్నాలజికల్ ఇంప్రూవ్మెంట్స్ వాటి మీద చాలా పుస్తకాలు కనిపిస్తున్నాయి. ఇక్కడ మనం literary festival చూస్తున్నాం కదా, బాగానే ఉన్నవి. దో ఇవాళ రేపు అందరూ ఏదో కంప్యూటర్లో దాంట్లో చదువుకుంటున్నప్పటికీ ఈ బుక్స్ అని అవన్నీ చూస్తున్నప్పటికీ కూడా still book publication is still good. People are buying the books and there are lots of books are coming in different fields.
Sir ఇప్పుడు కొత్తగా స్టార్ట్ చేయాలి, చదువుకోవాలి, నేర్చుకోవాలి, ఒక బుక్ని రచించాలనుకునే వారికి మీరు ఇచ్చే ఒక 5 టిప్స్ ఏంటి సార్?
ఇప్పుడు ఈ పుస్తకాలు రాయడము చేయడం అనేది కొంచెం లోపల వాళ్ళకు ఒక ప్రతిభ, సృజనాత్మక శక్తి కొంత ఉండాలి. అంత మాత్రం చేత ఉన్నంత మాత్రానే రాస్తారని కాదు, నేర్చుకోవచ్చు. ఎలా పుస్తకాలు రాయాలి, ఏ విధంగా ప్రజెంట్ చేయాలి వగైరా విషయాలు అలాంటివన్నీ కూడా ఇప్పుడు ఈ పబ్లిషింగ్ బుక్స్లో కూడా చాలా వాటి మీద ఏ విధంగా రాయాలి, ఒక పుస్తకాన్ని ఎలా పబ్లిష్ చేయాలి, మార్కెటింగ్ ఎలా చేసుకోవాలనే విషయంలో కూడా ఉన్నాయి. అది కాకుండా ఇవాళ రేపు ఆన్లైన్ ప్రింటింగ్ అని వస్తున్నాయి. మనం ఇక్కడ లోకల్ ప్రింటర్కు ఇచ్చి వగైరా చేసేది అవసరం లేకుండా ఆన్లైన్ పబ్లిషర్స్ కూడా వెరీ సింపుల్గా తక్కువ వ్యయంతోన పుస్తకాలను పబ్లిష్ చేసే అవకాశాలు ఉన్నాయి. అసలు ఏమి డబ్బులు ఖర్చు లేకుండా కూడా పబ్లిష్ అయ్యే అవకాశాలు కూడా ఇవాళ రేపు డిజిటల్ పబ్లికేషన్స్లో వస్తున్నాయి. కాబట్టి వాటిని యూజ్ చేసుకోవచ్చు.
మీరు ఎన్ని పుస్తకాలు చదివారు ఇప్పటి వరకు? ఒకవేళ సజెస్ట్ చేయాలి ఒక 5 పుస్తకాలు అనుకోండి, అవి ఏవి మాకు సజెస్ట్ చేస్తారు చదవడానికి?
అమ్మ నేనంటే ఇక నాకు 77 years now. దాదాపు నా ఏదో 10-15 ఏళ్ళ నుండి సంవత్సరం వయసు నుంచే చదువుతూనే ఉన్నాను, చదువుతూనే ఉన్నాను. చాలా ఉంటాయి దాంట్లో. literature ఉంటుంది, సైన్స్ ఉంటుంది, హిస్టరీ ఉంటుంది, రకరకాల.
ఇప్పుడున్న పిల్లలకి ఏమైనా ఒక చెప్పండి సార్, ఈ బుక్స్ చదివితే బాగుంటుంది.
చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. చదువే కదమ్మా ముఖ్యం, చదువే కదా విజ్ఞానాన్ని ఇచ్చేది. మనం క్లాస్ రూమ్లో ఎన్ని పుస్తకాలు చదువుకున్నాను కూడాను, క్లాస్ బుక్లో కాలేజ్ పుస్తకాలు ఎంత చదువుకున్నా కూడా ప్రపంచ జ్ఞానం, ప్రపంచంలో ఏమేమి జరుగుతున్నది, ఏ ఏ రంగాల్లో ఏ అభివృద్ధులు జరుగుతున్నవి, ఇవన్నీ తెలుసుకోవాలంటే పుస్తకాలే కదా. చదువుకునే ఆసక్తి పెంచుకోవాలి. తర్వాత రాయడానికి కూడా వాళ్ళ మనసులో ఉన్నది కూడా బయటికి చెప్పడానికి, రాయడానికి కూడా ప్రయత్నం చేస్తే చాలా మంచిది. ఇవాళ రేపు modern youth also they are trying to do, they are creating, వాళ్ళ మటుకు చేస్తున్నారు. వాళ్ళు మీరు అన్నట్టు ఇందాక ఎలా రాయాలి, ఏం చేయాలి అనేది కొంచెం ఇంప్రూవ్ చేసుకోవడానికి పుస్తకాలు చదవచ్చు, మిగతా వాళ్ళతో కూడా మాట్లాడి నేర్చుకోవచ్చు.
ఇప్పుడు ఈ generation so called Z generation అంటున్నారు కదా, మీ జనరేషన్కి ఈ బుక్స్ పరంగా మనం చూసుకున్నట్లయితే మీకు కనిపించిన 3 డిఫరెన్సెస్ ఏంటి?
నువ్వు మా జనరేషన్స్లోనంటేనేమో ఊరికే చదివేవాళ్ళం బాగా. ఇప్పుడు ఈ చదవడం కాకుండా వింటున్నారు, రకరకాలుగా టెక్నాలజికల్గా చాలా చేంజ్ వచ్చింది. తర్వాత మీరు కంప్యూటర్లో చూస్తున్నారు, లేకపోతే మొబైల్స్లో చదువుకుంటున్నారు. మాకు అప్పుడేం లేదు, పుస్తకాలు చదవడమే. ప్రతి వారం వారపత్రికలు వస్తాయి, దాంట్లో కథలు, స్టోరీలు, నవలలు, లైబ్రరీకి వెళ్ళి పుస్తకాలు తెచ్చుకొని చదువుకోవడం, అది అంతా మా పుస్తక పఠనమే ఎక్కువగా ఉండేది. ఇప్పుడు కొంచెం బాగా డైవర్సిఫై అయింది. కాబట్టి మేము పుస్తకాలు చదివినంతగా వాళ్ళకు ఇప్పటి జనరేషన్కి అవకాశం లేదు, తర్వాత అంత ఫోకస్ కూడా లేదు వాటి మీద. కానీ అయినప్పటికీ కూడా they are very lucky. చాలా టెక్నాలజీ డెవలప్ కావడం వల్ల ప్రపంచంలో ఉన్న విషయాలన్నీ పుస్తకాలు చదవకుండానే ఇంట్లో కూర్చొని టీవీ చూస్తున్నాం, మొబైల్లో చూస్తున్నాం, కంప్యూటర్లో చూస్తున్నాం, మాకంటే ఎక్కువగా నేర్చుకోగలుగుతున్నారు.
చేతికి వచ్చేస్తుంది.
ఇంకా వాళ్ళకు పెద్దగా నేను చెప్పేది ఏమీ ఉండదు. కానీ చదువు అనేది చాలా, reading is a wonderful habit. We have enjoyed it. I also recommend it to the young generations to read them and enjoy them.
Thank you sir. మిమ్మల్ని కలవడం ద్వారా ఇప్పుడున్న జనరేషన్కి ఎంత ఇంపార్టెంట్ చదువు అనేది మేము తెలుసుకున్నాం. Thank you so much sir.
Thank you very much for you to yes.